బ్రో సైడ్కి ఉండండి అందరూ. బ్రదర్ కొద్ది సైడ్కి అన్నా అన్నా ఇటు తిరగన్నా. నో ఇటు చూడండి అన్న.
రా ఏ ట్రాయా.
You are in charge man, what done?
Record అవుతుంది కాబట్టి
మూడు రోజులు కాదు, మా వాళ్ళే. లాస్ట్ ఇయర్ చెప్పాను కరెక్ట్.
పట్టుకో.
చెప్పారు. నేను నెల్లూరు.
పక్కన పక్కన సైడ్.
రావయా.
ఎంత బాగా అంటే ఇండోర్ ఇది ఇదంతా ఎక్కడ వాళ్ళు
మీరు పక్క రండి బ్రదర్ బ్రదర్.
బాబాయ్.
నువ్వు
దీంతో చూడు, దీంతో చూడు, ఏ ఏ బొడ్డు ఆ బొడ్డు బొడ్డే.
ఏయ్.
మళ్ళీ జంప్ ఉంటుంది. అంతగా ఉండదు అది.
ఏయ్.
ఫస్ట్ అదేనా? మరి గుడ్. అప్పుడాలా?
కడతారు. ఈరోజు దసరా దీపావళి పండుగల సందర్భంగా మా చలపతిరావు గారు, మా సూరి ఇద్దరు కలిసి ఒలింపిక్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ని ఇక్కడ ఈరోజు ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే గూడూరులో దసరా ఉత్సవాలు మైసూర్ నగరం తర్వాత రెండవ స్థానంలో మన గూడూరు ఉండేటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడ ఎగ్జిబిషన్ గతంలో నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా బ్రహ్మాండమైన ఎగ్జిబిషన్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇంకా కూడా లేటెస్ట్ ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో మా చలపతిరావు గారు ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ని అందరూ కూడా తిలకించాలని చెప్పి గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా కోరుతున్నా. ఎందువల్లంటే అది కూడా పెద్ద జైంట్ వీల్స్ అన్నీ ఉన్నాయి, రకరకాలు అన్నీ ఉన్నాయి. వాటింట్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బందికరంగా లేకుండా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ శుద్ధం చేసుకుంటూ దానికి సంబంధించిన మెకానిక్స్ కూడా దగ్గర పెట్టుకోమని చెప్ప చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు చలపతిరావు గారికి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా గూడూరులో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఒక కళ. ఈ యొక్క దసరా ఉత్సవాల్లో బ్రహ్మాండంగా మా గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సరసమైనటువంటి ధరలకి, అంటే మరీ ఎక్కువ కాకుండా నెల్లూరు అట్లా పెద్ద పెద్ద దగ్గర చాలా ఎక్కువగా పెట్టేవాళ్ళు, ఇక్కడ అటు కాకుండా ప్రజలకి అందుబాటులో, సాధారణ ప్రజలకి పేదవాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ఎగ్జిబిషన్ ధరలను కూడా పెట్టినందుకు చలపతి గారిని అభినందిస్తూ, ఖచ్చితంగా ఈ అందరూ కూడా గూడూరులో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా, అలాగే పేదవాళ్ళే కాదు ఎగ్జిబిషన్ అందరూ వస్తారు, అందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మంచి సంబంధించినటువంటి తినేదానికి కూడా బ్రహ్మాండమైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా.
నీకు మంచిగా.
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఈ వార్డు ఇన్ఛార్జీలు మా ఓం, అలాగే మా మణి మణి గోపికి కూడా మీరు కూడా దగ్గరుండి వాళ్ళకి కోఆపరేట్ చేయమని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మీ వార్డు ఇది, మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి మీరు దగ్గరుండి చలపతిరావు గారికి, సూర్యకి అన్ని అన్నీ ఏ విషయం వచ్చినా మీరు కోఆపరేట్ చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మా ఇజ్రాయెల్, మా రహీం, అలాగే మా మాజీ కౌన్సిలర్ మా గురయ్య గారు, మా చంద్రమౌళి, అలాగే మా యువత నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క ఎగ్జిబిషన్ లాస్ రాకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.